నమస్కారం గురుగారు. ఇంకొక భక్తుడు కూడా ఒక క్వశ్చన్ వేశారు గురుగారు. గుప్త కాళీ గురించి చెప్పగలరు గురువు గారు? గుప్త కాళీ అంటే ఎవరు?
గుప్తకాళి అని అంటే శ్మశానకాళీ దేవత ఆరాధన చేసే పద్ధతిలో గుప్తకాళిని చేస్తారు. ఉదయం పూట కూడా శ్మశానకాళీ దేవి యొక్క విధానమైనటువంటి సాధన చేస్తారు. అది మూడు విధానాలుగా ఉంటుంది. రాత్రి సమయంలో గుప్తకాళి సాధన విధానం చేస్తారు. అది ఒక మూడు విధానంలో ఉంటుంది. దీనికి ముందు ఉండే పేరే శ్మశానకాళీ దేవత. శ్మశానకాళీ దేవత మూడు విధానాలైనటువంటి కాలాల్లో చనిపోయినటువంటి వారి యొక్క విధానములో శివుడితో కలిసి సంచరించేటటువంటి కాలాతీతమైన కాళీదేవి శ్మశాన కాళీదేవి. గుప్తకాళీని చెయ్యాలి అని అంటే ఒకవేళ ఉదయం పూట చేసేటటువంటి వారైతేనేమో దక్షిణ ముఖాన్ని చూస్తూ చేస్తారు. ఉదయం పూట కాలం చేసినటువంటి వారు తంత్ర విధానంలో ఏముంటుంది అని అంటే ఉదయం కాలం చేసినటువంటి వారికి యముడి యొక్క పరివారంలో ఉండేటటువంటి దూతలు వచ్చి ఆ విధమైనటువంటి శరీరానికి సంబంధించినటువంటి కపాలం ఏదైతే తలది పగిలిన తర్వాత ఆ ఆత్మల్ని తీసుకొని వెళ్ళేటటువంటి ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది ఉదయం పూట. అందుకని అటువంటి యమకింకర్లని కానీ, యమ భగవానుని కానీ, కాళీదేవిని కానీ, ఆ శ్మశానంలో సంచరించేటటువంటి భైరవుణ్ణి కానీ లేదా శివుణ్ణి కానీ దర్శించడానికి వాళ్ళు సాధన ప్రక్రియ చేస్తారు. వాళ్ళు ఎలా చేయాలి అని అంటే దానికి ఒక నియమము, ఆచారము, పద్ధతి అనేది ఉండదు. పంచగట్టుకోవాలి, స్నానం చేయాలి, ఇలా వెళ్ళాలి, అలా వెళ్ళాలని ఉండదు. ఎలా అయితే నిరారంభంగా ఉండేటటువంటి విధానములో ఉంటారో పిచ్చోడులాగా అలా వెళ్ళిపోవాలి. అక్కడ కూర్చోవాలి, పిచ్చి పిచ్చి దిక్కులు చూస్తూ ఆ మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ శ్మశాన కాళీదేవి యొక్క శ్మశానం ఏదైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో అది మొత్తం కూడా తన యొక్క ఆవరణలోకి రాబడుతుంది. ఉదయం పూట ఒక సాధన ఉంటుంది. దాన్ని ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు ఒక సమయానిగా కేటాయిస్తారు. బ్రహ్మకాళీ సమయం అని అంటారు. ఆ బ్రహ్మకాళీ సమయంలో సాధన ప్రక్రియ దక్షిణముఖంగా తిరిగి చేస్తే ఎవడైతే మతిస్థిమితంగా ఉండి పిచ్చోళ్ళు ఎవరైతే కాలం చేసి ఉన్నటువంటి వారు ఉంటారో వారి విధానమైనటువంటి కోరికల్ని నెరవేర్చేటటువంటి కొన్ని ఆత్మల్ని పట్టుకొని వాటిని ప్రయోగించే విధంగా చేస్తూ ఉంటారు అసుర పూజలు చేసేటటువంటి వారు.
ఇంకోటి వచ్చేసి మధ్యాహ్న సమయం 12 గంటల నుండి 3 గంటల వరకు ఒక సమయం ఉంటుంది. దీన్ని ఏదైనా ఒక ప్రాజెక్టు, ఒక నిర్మాణం చేస్తూ అకస్మాత్తుగా చనిపోయి తన కోరిక నెరవేరక, తను అనుకున్నటువంటి డ్రీమ్ చేరలేక చనిపోయి ఉండి ఘోషిస్తున్నటువంటి ఆత్మ విధానములో ఆ సమయంలో యమకింకర్లు తీసుకెళ్ళేటటువంటి ఆత్మ ఏదైతే ఉందో దానికోసం వెతుకులాడేటటువంటిదే కాళీ సాధన శ్మశానం. 3 గంటల నుండి 6 గంటల సమయం సంధ్యా సమయం, అసుర సమయంలో వారు అన్నీ చూసి అన్నీ అనుభవం పొంది అంతా చేసి రాక్షస విధానముతో ఉన్నటువంటి నరకానికి వేరొకల ప్రజలకు చూపించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని ఏమైనా పట్టుకోవాలి, చెయ్యాలి. అటువంటి రాక్షస గుణముతో ఉన్నటువంటి వ్యక్తులు కావాలి అని అంటే 3 గంటల నుండి 6 గంటల సమయం వరకు అది శివకాలం అంటారు. దీంట్లో సృష్టి స్థితి లయ కారణ విధానంలో శ్మశానదేవి ఉదయం పూట దక్షిణముఖంగా చేసేటటువంటి సాధన. దాన్ని గుప్తంగా పట్టుకుని ఒక ఆత్మ యొక్క శోకనతో ఉన్నటువంటి గుప్త శోకాలు అంటారు. అవి తెలియకుండా తనలో తాను బాధపడుతూ ఉంటాయి. ఆ బాధ అనేటటువంటిది భూలోకానికి తీసుకొచ్చే అంత శక్తిని ఇస్తాయి. ఆ బాధని చూసేటటువంటి దేవత ఎవరు అంటే కాళీ. శ్మశానంలో ఉండే కాళీ మాత్రమే చూస్తుంది. ఎందుకు శోకిస్తున్నావు అని అంటది. ఆ శోకించేటప్పుడు కాళీదేవి అడిగినప్పుడు ఆత్మ ఈ విధంగా చెప్పింది అంటే ఆ సమయంలో కాళీ సాధకులు ఎవడైతే ఉంటాడో వాడు ఆ కాళీదేవికి, అమ్మ నాకు ఈ విధమైనటువంటి ఆత్మగుణ యోగముతో ఉన్నటువంటి ఒక పుర్రె కావాలి, బొంద పెట్టిందైనా లేదు కాల్చిందైనా దాని బూడిదైనా ఏదైనా నాకు కావాలి, నేను తీసుకుంటున్నా, నాకు ఆ విధమైనటువంటి ఆత్మలు నీ దగ్గర ఏమైనా నిలవ ఉన్నటువంటి ఉంటే నాకు కావాలి, ఇప్పుడు కాలిని ఈ కట్టె బూడిద నేను తీసుకుపోతున్నా అని ఆ సాధకుడు చేస్తాడు. దాన్ని చేసే విధానం ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఒక మట్టి ముంత, ఏదైనా సొనతో ఉన్నటువంటి పదార్థం కావాలి. సొన అంటే మాంసము కాకుండా అప్పుడే పుట్టినటువంటి దూడల యొక్క సొనము కావచ్చు, అప్పుడే పుట్టినటువంటి మానవుల శిశువు యొక్క సొన కావచ్చు, లేదు ఇవేవి అందుబాటులో లేదంటే కోడిగుడ్డు కావచ్చు, బాతుగుడ్డు కావచ్చు, పాము గుడ్డు కావచ్చు, నెమలి గుడ్డు కావచ్చు, ఏదైనా ఒక గుడ్డు అందులో సొన స్టాక్ అయి ఉండాలి. దాన్ని ఒక ముంతలో పెట్టి గుడ్డు పెట్టి దానిపైన మట్టి పోసి, ఆ మట్టిని గనక పోసి దానిపైన చెయ్యి పెట్టి అప్పుడు శ్మశానకాళీ సాధన చేస్తే ఉదయం పూట పురుష విధానములో ఈ విధమైనటువంటి కోరికలతో చనిపోయిన పురుషులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆత్మశోకన బంధనని వీళ్ళు బంధించుకుంటారు. అప్పుడు వీళ్ళు తర్వాత ఒక ఏదన్నా ఒక చెడు ప్రయోగం చేయబోయేటటువంటి సమయంలో చెప్తారు, నేను ఈ విధమైనటువంటి పద్ధతిగా నిన్ను బంధించుకున్నా కాబట్టి నీ కోరిక నెరవేర్చే అవకాశం వచ్చింది, పలానా వాడి మీదికి నువ్వు వెళ్ళు, వెళ్ళి నీ కోరిక మొత్తం ఫస్ట్ తీర్చుకో. తీర్చుకున్న తర్వాత వాడికి నేను ఏదైతే చెప్తానో ఆ పూజ ఎప్పుడైతే నేను చేస్తానో అప్పుడు అది వాడికి చేసి వచ్చేసి అని చెప్తాను. ఇప్పుడు మంచిగా ఉన్నోడిని తిక్కలోళ్ళలాగా చేయాలి అని అంటే శ్మశాన ఖాళీలో ఉదయం పూట 6 గంటల నుండి 12 గంటల వరకు చేసేటటువంటి అసుర సాధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బ్రహ్మ సాధనతో ఉన్నటువంటి కాళీ సాధన చేస్తారు. బ్రహ్మకు చతుర్ముఖం, 4 ముఖాలు ఉంటాయి. దాంట్లో రెమ్మ తెగులు బ్రహ్మ ఉంటాడు, జ్ఞాన బ్రహ్మ ఉంటాడు, తేజస్సు బ్రహ్మ ఉంటాడు, యోగ బ్రహ్మ ఉంటాడు. యోగము వాళ్ళకి అవసరం లేదు, తేజస్సు వాళ్ళకి అవసరం లేదు, రెమ్మ తెగులు కావాలి. రిమ్మ తెగులు అంటే మతిస్థిమితం ఉన్నటువంటి వాళ్ళు. మతిస్థిమితం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కాలం చేసి పిచ్చి వాళ్ళు వాళ్ళందరూ చేస్తే అలాంటి వాళ్ళని తెచ్చి ఒక మంచిగా ఉన్న వాడి మీద వాళ్ళు ప్రయోగిస్తారు. అప్పుడు వాళ్ళు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ సమాజంలో చెడు పేరు తెచ్చుకుంటారు. ఒకడేదైనా బాగా నిర్మాణం చేస్తూ వాడు అభివృద్ధిలోకి వస్తుండు అంటే వాడిది కూలగొట్టాలి అంటే దానికి జేసీబీలు ఇటువంటి ఏవి అవసరం లేకుండా సమాజంలో వాడంతల వాడు వాడే చెడు చేసుకునేటట్టుగా చేసేటటువంటిది విష్ణుకాల శ్మశానకాళి సాధన. మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు చేసేటటువంటిది. ఈ విధమైనటువంటి సాధన ప్రక్రియ ఉంటుంది. అదే విధముగా 3 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు చేసి అన్నీ అనుభవించి ఇంకా క్రోధమైనటువంటి రాక్షస గుణముతో ఉన్నటువంటి వాడు ఉంటాడు. వాడి యొక్క విధానమైనటువంటి గుణము ఇంకా వాడికి సంతృప్తి చెందలేదు అని అంటే అప్పుడు ఏదైనా ఒక స్త్రీ మీదికి మంచి పురుషుణ్ణి రాక్షసుడిగా పంపించచ్చు. అటువంటి విధానాన్ని సాయంత్రం సమయంలో చేస్తారు. ఇది ఉదయం పూటకు సంబంధించినటువంటి సాధన ప్రక్రియ. అవి గుప్తంగా కాళీదేవి దగ్గర నుంచి వీళ్ళు దాచిపెట్టుకొని అతి గుప్తంగా ఉంచుకునేటటువంటి సాధన. ఇకపోతే రాత్రి సాధన ఉంటుంది. ఈ రాత్రి సాధన భయంకరమైనటువంటి సాధన. ఈ సాధన ప్రక్రియ వచ్చేసి 3 విధానాలు ఉంటుంది. మళ్ళీ సాయంకాలం 6 గంటల నుండి 12 గంటల వరకు లక్ష్మీ విధానముతో ఉన్నటువంటి కాళీ అసుర సాధన ఉంటుంది. లక్ష్మీదేవి అని అంటే అతనికి ధనం ఉంది, ఆ ధనాన్ని కాలంలో ఆపేయాలి, ఈ కాలంలో ఆపేయాలి. ఈ కాలంలో ఆపేయాలంటే కాళీదేవి కావాలి.
కాళీదేవి ఎందుకు కావాలి అంటే డబ్బు ఆశ ఉండి చనిపోయినటువంటి వారు, బాగా సంపాదించి అర్ధాంతరంగా చనిపోయిన వాళ్ళు కానీ, లేదా డబ్బు ఉండి వేరొకడు చంపేసి వాడి ఆస్తిని వేరొకడు గుంజుకున్నా కానీ అటువంటి వారి ఆత్మ శోకిస్తూ ఉంటుంది. అప్పుడు శ్మశాన కాళీదేవి చూస్తుంది, ఎందుకు శోకిస్తున్నావు, ఏమైంది అనేటటువంటిది. నేను ఇంత ధనాన్ని సంపాదించా, ఇంత బంగారాన్ని పోగు కట్టాను, ఈ విధమైనటువంటి ఫలానా దగ్గర దాచిపెట్టుకున్నాను, దానికోసమే నా ప్రాణాన్ని తీశారు, నన్ను చంపేశారు అనేటటువంటి విధానం చెప్పినప్పుడు ఈ రాత్రి సాధకుడు ఎవడైతే ఉండో వాడు పశ్చిమ దిశగా తిరిగి చేస్తాడు. సంధ్యా సమయంలో సూర్యుడు అస్తమించేటటువంటి సమయంలో దారిద్ర లక్ష్మి ఎలా అయితే సంచరించే సమయం ఉంటుందో ఆ సమయాన్ని ఎంచుకొని శ్మశానంలో లక్ష్మీదేవి దరిద్రంగా ఉన్నటువంటి సమయంలో కాళీదేవిని వేడుకుంటూ ఆ ధన వ్యామోహంగా ఉన్నటువంటి ఆత్మలు చనిపోయి శోకించే ఏవైతే ఉన్నాయో వాటిని పట్టి ఆ ఆత్మల్ని వీళ్ళు స్టోర్ చేసుకుంటారు. అప్పుడు మంచిగా ఉన్నటువంటి వాడు ఎవడైతే ఉండో వాడు బాగా సంపాదిస్తుండు, అన్న కానీ తమ్ముడు కానీ బావలు బామరుదులు ఎవరైనా బాగా సంపాదిస్తున్నారు అన్నప్పుడు వాడి ధనము నాకు రావాలి, వాడంతల వాడు నాకు తెచ్చియ్యాలి, నువ్వు ఏం చేస్తావో తెలియదు అన్నప్పుడు ఇటువంటి ధన వ్యామోహంతో ఉండి చనిపోయినటువంటి కొన్ని ఆత్మ విధానమైనటువంటి శక్తులని ఆ మంచివాడి మీదకి ప్రయోగిస్తారు. వాడంతల వాడే వీడికి తెచ్చి పెడతాడు. వాళ్ళ అన్నో తమ్ముడో ఎవరైతే ఉండరో వాడు పోయినోడు చేయించుకున్నోడు ఎవడుండో వాడికి తెచ్చి పెడుతూ ఉంటాడు. దానికి ఎప్పుడైతే సంతృప్తి చెందిద్దో ఆ చెందేటప్పుడు ఆనందంలో ఇది ఎక్కడ పెట్టుకున్న డబ్బు విధానాన్ని కూడా వాడికి తెలియచేస్తుంది. నా డబ్బు కూడా పలానా దగ్గర ఉంది, పలానా విధానం అయిందని ముక్కు ముఖం తెలియని వాళ్ళు కూడా పరిచయం అయి వాళ్ళతో ధనం అనేది కలిసి వచ్చే విధంగా చేస్తారు. అటువంటి ప్రయోగాన్ని చేసేందుకు గుప్త కాళీదేవి విధానాన్ని చేస్తారు. అదే విధముగా చదువుకునేటటువంటి పిల్లల్ని, అది రాత్రి సమయం 12 గంటల నుండి 3 గంటల వరకు ఉంటుంది. చదువుకునేటటువంటి పిల్లల్ని, అందమైనటువంటి పిల్లల్ని, జ్ఞానముతో ఉన్నటువంటి పిల్లల్ని ఆగం చెయ్యాలి, పిచ్చిగా చెయ్యాలి అన్నా కానీ రాత్రి 12 గంటల నుంచి సరస్వతీ కాళీ సాధనతో ఉన్న గుప్త కాళీ సాధన చేస్తారు. ఈ సరస్వతి ఆల్రెడీ వారికి ఉండి మంచి యోగములో, ధన విధానము కాకుండా విద్యా యోగములో, సౌందర్య యోగములో రాబోయేటటువంటి రోజుల్లో ఉన్నత స్థానాన్ని పొందేటటువంటి వారు ఉన్నారో వారిని కిందకు పడేయాలి అంటే గుప్తకాళీదేవి శోకన ఆత్మ బంధన ప్రయోగాలు చేస్తారు. అవి చేసినప్పుడు చదువు పోయిద్ది, ఉద్యోగం పోయిద్ది, ఏమీ చేయకుండా బజార్లెమ్మటి పిచ్చిగా తిరుగుతారు. సమయం అనేది వాళ్ళకు అనుకూలించదు.
దేనికి అనుకూలించదు. అటువంటి ప్రయోగ విధానమైన ఆత్మల కోసం కూడా ఉంటారు. అది ఎలా చేస్తారంటే చదువుకుంటూ చదువుకుంటూ చనిపోయినటువంటి వారు, ఉద్యోగం చేస్తూ చేస్తూ ఉద్యోగంలో కోరికలు తీరలేనటువంటి వారు, అందం మీద వ్యామోహం సరిపోక అందం కోసం తాపత్రయలాడుతూ చనిపోయినటువంటి వారు, ఇవన్నీ శోకిస్తూ శ్మశాన ఖాళీ దగ్గర ఉంటాయి. వాటిని వీళ్ళు స్టోర్ చేసుకుంటారు సాధకులు. అలానే తెల్లవారుజామున 3 గంటల నుండి 6 గంటల వరకు సతీదేవి సహిత కాళీదేవి యొక్క గుప్త సాధన అని ఉంటుంది. సతీదేవి అగ్నిలో ఎలా అయితే ఆహుతి అయిపోయి బాధతో, తండ్రి యొక్క బాధతో, శోకంతో చనిపోయిన విధానం ఉంటుందో, అన్నతో కానీ, తమ్ముడితో కానీ, అక్కతో కానీ, చెల్లెతో కానీ, వదినతో కానీ, మరదలతో కానీ, అమ్మతో కానీ, నాన్నతో కానీ, అత్తామామలతో, వీళ్ళు పిల్లలతో, వాళ్ళతో ఎవరైతే చనిపోయినటువంటి ఆత్మ శోకలు ఉంటాయో, ఆ ఆత్మ బాధ ఏదైతే ఉందో అటువంటి విధానమైనటువంటి విధానం కూడా కాళీదేవి దగ్గర స్టోర్ అయ్యి ఉంటాయి. అటువంటి విధానం కూడా గుప్తకాళీ సాధన తెల్లవారుజామున ఎంచుకున్నటువంటి వారు ఆ విధమైనటువంటి ప్రయోగ విధానాన్ని సొంతం చేసుకోవడానికి చేస్తారు. ఇవన్నీ కూడా ఒకటే రోజు నిర్వహించుకుంటారు. అమావాస్య రోజు సూర్యోదయం నుండి మరలా తెల్లారి పాడ్యమి సూర్యోదయం వరకు ఈ విధమైనటువంటి 6 విధానాలైనటువంటి సాధనలు చేస్తారు. 6 విధానాలైనటువంటి సాధనలు చేసినటువంటి వారు రోజు 88 జప సంఖ్యతో 18 నెలల పాటు ప్రతిరోజు సాధన చేయాలి. తెచ్చుకున్నటువంటి కోడిగుడ్డుని, మట్టిని, ఆ ముంతని అతి గుప్తంగా, అతి రహస్యంగా కట్టుకున్న భార్యకు, పిల్లలకు ఎవరికి ఏదీ తెలియకుండా దాన్ని అతి రహస్యంగా దాచిపెట్టి ప్రతిరోజు తను వచ్చినటువంటి సమయంలో సాధన చేసుకున్నప్పుడు మాత్రమే ఆ రూమ్ కానీ లేదంటే ఏదైతే పెట్టుకున్న ప్రాంతం ఉంటుందో అది ఓపెన్ చేసి అతను చూసి కూర్చొని 88 సార్లు మాత్రమే చదవాలి. అప్పుడు 88 అంటే 8 8 16, 16 1
17,
16 1,
160.
ఒకటి అంటే విడివిడిగా చేయాలి. 1 6, అప్పుడు 7.
7 అవుతుంది.
7 విధములైనటువంటి స్థాన యోగములో ఉన్నటువంటి కాళీ శ్మశాన కాళి. నవకాలుల్లో ఏడో కాళి శ్మశాన కాళి. ఈ 88 అనేటటువంటి జప సాధన చేస్తే 8 8 16, 1 6 7, అప్పుడు కాళీదేవి యొక్క శ్మశాన కాళీదేవి యొక్క విధానములో ఉన్నటువంటి రూపం దగ్గరికి ఆ మంత్రం యొక్క ఉచ్చారణతో ఉన్నటువంటి బీజాక్షరి సాధన ప్రక్రియ ట్రావెల్ చేస్తుంది.
అక్కడ చేసి వచ్చినటువంటి తెచ్చుకున్నటువంటి ఆ మట్టి, అందులో ఉన్నటువంటి గుడ్డు, ఆ ముంత, దానిపైన వేసినటువంటి ఆ కట్టె బూడిద ఏదైతే ఉందో దాంట్లోకి ఏ శ్మశానంలో వాడు తెచ్చుకున్నాడో, ఏ శ్మశానంలో అమావాస్య రోజు ఆ 3 6 విధానాలైనటువంటి సాధనలు చేశాడో అవన్నీ 18 నెలల్లో ఎవడెవడైతే చనిపోతారు, ఉదయం చనిపోయినా, మధ్యాహ్నం చనిపోయినా, రాత్రి చనిపోయినా, రాత్రి కాల్చినా, అర్ధరాత్రి కాల్చినా, తెల్లవారుజాము కాల్చినా, ఎప్పుడు కాల్చినా సరే, ఎప్పుడు చనిపోయినా సరే వాటి యొక్క శోకాలు బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వీడి దగ్గరకు వచ్చి స్టోర్ అవుతాయి. ఈ స్టోర్ అయిన తర్వాత 18 నెలలు అయిపోయిన తర్వాత సాధన 18వ నెల అమావాస్య రోజు గుమ్మడికాయని తీసుకొని 8 బెజ్జాలు పెట్టాలి. పెట్టి మత్తుగా ఉండేటటువంటి పానీయములు పోయాలి. అంటే కళ్ళు కానీ, సార కానీ, మందు కానీ ఏదైనా దాంట్లో తర్పణంగా వదలాలి. ఒక్కొక్క రంధ్రానికి 88 సార్లు తర్పణంగా వదలాలి. వదిలిన తర్వాత అది నిండిన తర్వాత లోపల ముంతలో ఉన్నటువంటి కోడిగుడ్డును తీసి పగలగొట్టి సూర్యకిరణాల దగ్గర అలా పెట్టేసేయాలి. సూర్యకిరణాలతోనే అది వేడిగా అది ఒక అట్టులాగా తయారవ్వాలి. ఆ అట్టుగా తయారైనటువంటిది అరచేతిలో పెట్టుకొని ప్రయోగ మంత్రాన్ని చదవాలి. ఎవరినైతే టార్గెట్ చేసే విధానం ఉంటుందో, ఎవడైతే హింసించిన వాడు ఉంటాడో వాడు ఏ విధమైనటువంటి కార్యాచరణతో బాధపడాలి, చెయ్యాలి అని చెప్పి వస్తాడు. అసుర పూజ, చెడు పూజలు చేసేవాడి దగ్గరికి వెళ్ళి నేను ఈ విధమైనటువంటి విధానం ఒకడికి చెయ్యాలి, చెడు పూజ, వాడు ఇలా అవ్వాలి, చెయ్యాలి, కాబట్టి ఏం చేస్తా అంటే నేను ఈ విధంగా చేస్తాను, 18 నెలలు సమయం పట్టింది, కాకపోతే ప్రాసెస్ మొదలు పెడతాను. మొదలు పెట్టిన దగ్గర నుంచి 27వ రోజు నుంచి ప్రారంభం అవుతుంది, వాడు ఇబ్బంది పడతాడని చెప్పి చెప్తాడు వాడు. అది వాడు కంటిన్యూగా 18 నెలలు చేస్తాడు. దానికి ఆహారాన్ని పెట్టే విధముగా మంత్రాన్ని పెడుతూ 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 ఆ కోడిగుడ్డుని ఆ మట్టిని ఆశ చూపిస్తూ ఉంటాడు. అవన్నీ చేరుకున్న తర్వాత వాడు అట్టుని ఆ మట్టిని పట్టుకొని ప్రయోగానికి సంబంధించిన విధానంతో చేసి అక్కడ పెట్టి గుమ్మడికాయని బలిగా ఇస్తారు. ఆ బలిగా ఇచ్చిన గుమ్మడికాయ ఎప్పుడైతే పగలగొడతాడో, పగలగొట్టిన తర్వాత ఆ పగలగొట్టింది ఈ ఆ కోడిగుడ్డు అట్టుగా ఉన్నటువంటిది, ఆ శ్మశానంలో తెచ్చిన మట్టి, ఇవన్నీ మళ్ళీ ఆ ముంతలో పెడతారు. ముంతలో పెట్టేసి దాంట్లో ఈ మత్తు పానీయంతో కలిసి ఉన్నటువంటి గుమ్మడికాయ గుజ్జుని అందులో పోస్తారు.
పోసేసి దాని మీద మళ్ళీ మట్టిని పూర్తిగా పెడతారు. పెట్టేసి తీసుకెళ్ళి అదే శ్మశానం దగ్గరన్నా గుంత తీసి బొంద పెడతారు, లేదా తీసుకుని వెళ్ళి నీళ్ళల్లో వదిలేస్తారు. దానికి సూర్యకిరణాలు తాకకూడదు, చంద్రకిరణాలు తాకకూడదు, గాలి తాకకూడదు. ఇటువంటి పంచభూతాలైనటువంటి వాటిల్లో ఏదైనా ఒకటి తాకేది ఉంది అంటే భూమి. భూగర్భంలో పెట్టి ఆ భూగర్భంలో ఉన్నటువంటి ఆవిరి దాన్ని ఏ విధమైనటువంటి హింసకు అది లోపల గురి అవుతూ ఉంటుందో ఆ విధమైనటువంటి విధానంలో వీడు బాధపడుతూ ఉంటారు. ఎవరికైతే చేసిన వాళ్ళు చెడు పూజలు ఉంటారు. అటువంటి విధానానికి కొంతమంది అసుర పూజలకి గుప్తకాళీదేవి సాధన శ్మశాన కాళీని ఎంచుకుంటారు. సాధారణంగా ఎంచుకునే కాళీదేవి సాధన అనేటటువంటిది దేవతా విధానములో ఉన్నటువంటి శ్మశాన కాళీదేవిని ఆరాధించవచ్చు. దీనికి అమావాస్య రోజున ఉదయం ప్రాతకాలం సూర్యోదయానికి ముందు అక్కడ ఉండాలి. ఉండి సూర్యకిరణాలు వచ్చే సమయానికి సూర్యకిరణాల దిశగా తిరిగి కూర్చొని భైరవ శ్మశాన కాళీ సాధన చేయాలి. అప్పుడు ఒక కుక్క పిల్లని తీసుకెళ్ళాలి. కుక్క పిల్లని ఒళ్ళో పెట్టుకొని భైరవుని పెట్టుకొని భైరవ శ్మశాన కాళీ పూజ చేసి ఆ తర్వాత దాన్ని పూజ అంటే పూజ కాదు, సాధన చేసి ఆ మంత్ర సాధన చేసుకొని అప్పుడు అతను తిరిగి బయలుదేరి ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి తను నివసించే ప్రాంతంలో ఆ కుక్క పిల్లని వదిలేయాలి. దానికి రోజు అతను ఏవైనా తినేటటువంటి పదార్థాలు పెట్టేసేయాలి. ఆ పదార్థాలు అతను పెడుతున్న కొద్దీ ఆ ఏరియా మొత్తం తన ఆవరణలోకి తీసుకుంటాడు. భైరవుడితో ఎటువంటి చెడు ప్రయోగాలు అక్కడ జరగబోతున్నాయి అన్నప్పుడు ఆ కుక్క ద్వారా తెలుసుకుంటాడు. తన యొక్క ప్రాంతానికి ఎవడన్నా చెడు పూజలు చేసేవాడు వచ్చిండు అనేటటువంటి విధానము ఆ కుక్క ఎక్కడున్నా పసిగట్టింది. అక్కడ రాక్షస విధానమైనటువంటి ఏవైనా ఆత్మలు దూతలు కనబడుతున్నాయి అన్నప్పుడు ఆ కుక్క మురుగుతుంది. మురిగినప్పుడు ఈ మంచి చేసేటటువంటి శ్మశాన కాళీ సాధకుడు స్పందిస్తాడు. తన ప్రాంతాన్ని పరిరక్షించడానికి భైరవుణ్ణి ప్రయోగిస్తాడు. ఆ కుక్కలోకి భైరవుణ్ణి ప్రయోగించినాక భైరవుడు కాలాన్ని శాసించేటటువంటి కాలరుద్రుడు అవుతాడు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాళీ శ్మశాన కాళీదేవి శ్మశానంలోకి వెళ్ళిపోయింది. ఆ ప్రాంతంలో సంచరించలేదు. అక్కడ భైరవుడు కాలభైరవుడు నిలబడతాడు అండగా. అందుకనే కాశీలో క్షేత్రపాలకుడు భైరవుడు ఉంటాడు. శ్మశాన కాళీని ఉండనీయరు. శ్మశాన కాళీ ఉందంటే అసుర పూజా విధానాలు అక్కడ విపరీతంగా అయితేనే ఆ విధానమైనటువంటి పద్ధతికి అక్కడ భైరవుణ్ణి పెట్టారు. అలానే వారాహీదేవి ఉంటుంది. ఎక్కడ? భూగర్భంలో ఉంటుంది. వీరిద్దరూ కాశీని సంరక్షించేటటువంటి శక్తి దేవతలుగా ఉంటారు. అందుకని గుప్త కాళీ సాధన నేర్చుకుంటాని వచ్చేటటువంటి వారిని ముందు తెలుసుకోవాలి. అసుర విధానమైనటువంటిది అని మనం అడగకూడదు. నువ్వు ఏ విధానమైనటువంటి పద్ధతిని ఎంచుకొని వచ్చావని అడగాలి. అప్పుడు నేను అమావాస్య రోజు 6 విధములైనటువంటి సాధన చేయాలంటే వాడికి చెప్పకూడదు, వాడిని పంపించేసేయాలి. నేను ప్రాతకాలమునే అమావాస్య రోజు శ్మశానంలో ఒక్కసారి చేసుకుంటా, నేను కుక్కను పెంచుకుంటా అన్నోడికి కాళీ మంత్రాన్ని ఉపదేశించవచ్చు. ఈ అసుర విధానంలో ఉన్నటువంటి వారికి ఆ మంత్రాన్ని ఉపదేశించడం కుదరదు. ఏ గురువు దగ్గరకైనా కాళీ సాధకుడు కాళీ నేర్చుకుంటా అని వెళ్ళినప్పుడు ఆ గురువు ఆలోచన చేస్తాడు, వీడికి ఇవ్వాలా వద్దా, ఇస్తే ఇచ్చినందుకు ఆ గురువు ఏ విధమైనటువంటి ఇబ్బందికి గురువు అవుతాడని ఆలోచన చేస్తారు. అప్పుడు ఆ విధమైనటువంటి ఆలోచన చేసిన తర్వాత అతన్ని కొన్ని రోజుల వరకు ఒక దృష్టిగా అతను ఉంచి అతను ఒక నిఘాలాగా అతన్ని గమనిస్తూ ఉంటాడు. అతని ప్రవర్తనలు ఎలా ఉన్నాయి, అతను చేసే విధానం ఏంటి, అతను ఏ విధంగా కాళీదేవిని ఉపయోగించుకోబోతాడు అనేటటువంటి విధానం. అప్పుడు తెలిసింది అని అంటేనో మంత్రాన్ని ఇచ్చి నువ్వు భైరవుణ్ణి పెంచుకునే విధానం అయితే మంత్రోపదేశం చేయొచ్చు. విగ్రహాన్ని పెట్టుకొని చేస్తా, విగ్రహంతో జర్నీ చేస్తా అంటే బలి పూజా విధానంతో ఉంటుంది కాళీదేవి, శ్మశాన కాళీదేవి. దక్షిణ కాళీ వేరు. కాబట్టి విగ్రహాన్ని పెట్టి ఎవరు కూడా శ్మశాన కాళీ సాధనతో గుప్త కాళీ సాధన చేయరు. ఏదైనా కనబడకుండా ఉండేటటువంటిది అతనికి మాత్రం కనబడేది, అతను కూడా శ్మశానాన్ని తెచ్చుకునేది ఉండాలి. అది కుక్క కావచ్చు, ముంత కావచ్చు. ముంత కోడిగుడ్డు మట్టి పెట్టిందంటే వాడు చెడు పూజల వాడు అవుతాడు. అంటే తొందరగా ప్రయోగించాలనేటటువంటిది. సమాజంలో కాపాడాలి, చేయాలి, ఆ ఏరియాని సంరక్షించాలి, తన దగ్గర ఎవరన్నా వస్తే కాపాడే విధంగా ఉండాలి అంటే భైరవుణ్ణి బయట వదిలిపెట్టాలి. అంటే పెంచో కుక్కని, ఆ కుక్క ఇతనికి తెలియాలి, ఇతను పోయి బయట మాత్రం వేయాలి, ఇంట్లో పెంచకూడదు. ఆ విధంగా చేసే విధానమే గుప్తకాళీ సాధన.